ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు. నూతన ఈ ఛానల్ని మీరు ఎంతగానో ముందుకు తీసుకెళ్తున్నారు, అనేక మందికి తెలియపరుస్తున్నారు, షేర్ చేస్తున్నారు, అలాగే మమ్మల్ని ఎంతగానో గొప్పగా ఆనందింప చేస్తున్నారు. అందుకొరకు మేము కూడా ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఈ వీడియోలు తీస్తూ ముందుకు రావాలని మేము ఆశపడుతున్నాం. కనుక మీరు ఈ ఛానల్ కొరకు ప్రార్థన చేయండి, మా పరిచర్య కొరకు కూడా ప్రార్థన చేయండి. ఈరోజు ఒక మంచి మాట మనం మాట్లాడుకుందాం. యేసుక్రీస్తు పునరుద్ధానం గురించి మనం చక్కగా మాట్లాడదాం. ఆయన పరిశుద్ధాత్మ నడిపింపుతో మనం ముందుకెళ్దాం. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 15వ అధ్యాయము 3-4 వచనాలు చదవండి. 3-4 వచనాలు.
నాకియ్యబడిన ఉపదేశమును
నాకు ఇయ్యబడిన ఉపదేశమును
మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
లేఖనముల నిమిత్తము మన పాపముల నిమిత్తమై లేఖనముల నిమిత్తము మృతి పొందెను, లేఖనముల నిమిత్తమై లేపబడును. లేఖనాలు ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడని, మానవాళి యొక్క పాపముల నిమిత్తమై సమస్తమును కూడా అందరి నిమిత్తమై సిలువ యాగం చేసి, ఏమండి, ఆ మరణించి సమాధి చేయబడి మృత్యుంజయుడై తిరిగి లేచాడని మనం ఆయన పునరుద్ధాన ఆరాధన గొప్పగా ఇవాళ ప్రపంచమంతా కూడా ఆయన పునరుద్ధానం గురించి మనం ప్రకటన చేసుకుంటున్నామంటే దానికి అంతటికీ కారణం ఒక వ్యక్తి ఉంది. ఆ వ్యక్తిని నేను ఈ రోజున మీకు పరిచయం చేయాలని ఆశపడుతున్నాను. కనుక ఈ గొప్ప మాటలు మనం ముందుకు నడుద్దాం. ఎందుకంటే దేవుని పిల్లారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత, ఆయన జన్మించి ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన ఒంటరిగా కాకుండా కొంతమంది 12 మంది శిష్యులను ఆయన ఏర్పరచుకున్నాడు. ఆయన జన్మదినము అయిన తర్వాత ఆయన యొక్క ఆ సువార్త ఆరంభ సమయంలో మొట్టమొదటిగా 12 మంది శిష్యుల్ని ఏర్పరచుకున్నాడు. 70 మంది శిష్యులు కూడా ఉంటుంది. అనేక మంది కూడా ఆయన వెంబడించారు, ఆయన మాటలు విన్నారు, ఆయన అద్భుతాలు చూశారు, ఆయన కార్యాలు చూశారని కూడా మనం లేఖనాల్లో చూసుకుంటున్నాం దేవుని పిల్లారా. అయితే యేసుక్రీస్తు ప్రభువుని ఏర్పరచబడిన వారు, వెంబడించిన వారు, ఆయన మహత్కార్యములు చూసిన వారు అందరూ కూడా ఆయనకి నమ్మకంగా నడిచినట్లుగా మనకి ఎక్కడ తెలుస్తుందంటే దేవుని పిల్లారా, సిలువు వేయబడే వరకు వారు నమ్మకంగా నడిచారు. సిలువు ఎప్పుడైతే ఆ సిలువుకి ఆయన అప్పగింపబడ్డాడో శిలువ మీద ఆయన యొక్క ప్రాణాన్ని ఎప్పుడైతే త్యాగంగా మన నిమిత్తమై ప్రాణత్యాగం చేశాడో, ఆయన ఏర్పరచుకున్న శిష్యులందరూ కూడా దేవుని పిల్లారా, శిలువ మీద ప్రభు యొక్క సమర్పణ ప్రతిష్ట చేసుకున్న తర్వాత ఆయన ఏర్పరచుకున్న వారందరూ కూడా వెళ్ళిపోయారు. కానీ కొంతమంది మాత్రం ఆయనతోనే ఉన్నారు. అక్కడ ఎవరు వారంటే స్త్రీలు, ఎక్కువగా స్త్రీలు ఉన్నారు. స్త్రీలు ఉన్నారు. ఆయన ఏర్పరచబడిన పురుషులందరూ కూడా వెళ్ళిపోయారు. స్త్రీ సంఖ్య అక్కడ ఉంది. ఆయన మరణించిన తర్వాత, సమాధి చేయబడిన తర్వాత ఈ స్త్రీలు కూడా వెళ్ళిపోయారు. విస్తారంగా ఏర్పరచుకున్న జన సైన్యముగా ఉన్న ఆయన బిడ్డలైన వారందరూ కూడా సిలువకు ప్రభువును అప్పగించిన తర్వాత వెళ్ళిపోయారు. అందుట్లో రెండో భాగంగా స్త్రీలు ఉన్నారు. తర్వాత సమాధి చేయబడిన తర్వాత ఆ రెండో భాగమైన స్త్రీలు కూడా వెళ్ళిపోయారు, ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. కానీ వీరందరిలో కూడా ఒక్క స్త్రీ మాత్రం మిగిలిపోయింది దేవుని పిల్లారా. ఎవరు ఆవిడంటే యోహాను సువార్త 20 అధ్యాయము మొదటి నుంచి మనం అక్కడ చదువుకుంటే అక్కడ ఒక స్త్రీ మనకు కనిపిస్తుంది. ఆ స్త్రీ ఎవరంటే magdalene mariya. magdalene mariya అనే ఒక స్త్రీ ఒక్కతేనండి. ఈ గొప్ప సత్యం మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి దేవుని పిల్లారా. యేసు ప్రభువుని ఎంతమంది వెంబడించారంటారు? కొన్ని వేల మంది వెంబడించారు. కానీ సిలువుకు అప్పగించబడిన తర్వాత ఎవరన్నా ఉన్నారండి? ఎవరు లేరు. కొంతమంది స్త్రీలు, రెండో గుంపుగా కొంతమంది స్త్రీలే ఉన్నారు. ప్రభు ప్రాణం పెట్టి సమాధి చేయబడిన తర్వాత ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. కానీ ఈ స్త్రీ ఒక్కతే నిలబడిపోయింది. చూసారా? ఈ స్త్రీ ఒక్కతే. ఆవిడెవరంటే magdalene mariya. magdalene mariya. ఈవిడి ఎక్కడ మనం ప్రభు ఈవిడ ఎక్కడ దర్శించాడని మనం జ్ఞాపకం చేసుకుంటే లూకా సువార్త 8వ అధ్యాయం చదువుకుంటే అక్కడ మీరు తర్వాత చదవండి. లూకా సువార్త 8వ అధ్యాయంలో ఈ magdalene మరియకు 7 దయ్యములు పట్టిన మరియా అంటారు. 7 దయ్యములు పట్టిన మరియా. అక్కడ అదే లూకా సువార్త 8వ అధ్యాయంలో చాలా మంది స్త్రీలు ఉన్నారు. అక్కడ చాలా మంది స్త్రీలు ఉన్నారు. ఆ స్త్రీల యొక్క పేర్లు అన్ని పేర్లు కూడా లెక్కింపబడలేదు. కానీ ఈ 7 దెయ్యములు పట్టిన magdalene mariya స్త్రీ యొక్క పేరు మాత్రము లెక్కింపబడింది. అక్కడ ప్రభుని పరిచర్య చేశారు, ప్రభుతో నడిచారు చాలా మంది స్త్రీలు. కానీ ఎవరు కూడా ప్రభు యొక్క మరణం వచ్చిన తర్వాత వెళ్ళిపోయారు. తర్వాత సమాధి చేయబడిన తర్వాత జ్ఞాపకముగా గుర్తు ఎరిగి, ప్రభు యొక్క మాటలను గుర్తు ఎరిగి, ఆయన యొక్క అద్భుత కార్యములు గుర్తు ఎరిగి, ఆయనతో నడిచి ఆయన చేసిన మహత్కార్యములు చూసిన ఆ స్త్రీ మరవలేకపోయింది ఆయన్ని.
అందరూ మర్చిపోయారండి దేవుని పిల్లారా. ఆయన సమాధి చేయబడిన తర్వాత అందరూ మర్చిపోయారు, ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటానికి వెళ్ళిపోయారు. ఆయన పదమ శిశువులైన వారు కూడా ఎవరి పని వాళ్ళు చేసుకుంటానికి వెళ్ళిపోయారు, మళ్ళీ ఎవరి వృత్తి వాళ్ళు చేసుకుంటానికి లోకంలోకి తిరిగి వెళ్ళిపోయారు. ఏంటి దీనికి కారణం? సమాధి వరకు ఎందుకు వెంబడించింది, ఈవిడొక్కతే ఎందుకు వెంబడించింది అని అంటే, యేసుక్రీస్తు ప్రభు 3 దినాల తర్వాత పునరుద్ధానుడై లేస్తాడన్న యొక్క గొప్ప విశ్వాసం ఈవిడకుంది. ఆయన 3 దినాలు సమాధిలో ఉండి మూడో దినము లేస్తాడు అన్న యొక్క గొప్ప విశ్వాసము, పునరుద్ధానుడవుతాడు, పునరుద్ధానుడై కనిపిస్తాడు అన్న విశ్వాసం ఈవిడకుంది. అందుకనే ఆదివారం తెల్లవారుజామున సమాధి యొద్దకు పెందలకాడంట చీకటిగా ఉన్నప్పుడు ఆవిడికి నిద్ర పట్టట్లేదు. ఇక ఆవిడికి నిద్ర పట్టట్లేదు. కన్ను మూసిన ఆయనే, కన్ను తెరిచిన ఆయనే. ఆయన జ్ఞాపకాలు మర్చిపోలేకపోతుంది, ఆయన మహత్కార్యములు మర్చిపోలేకపోతుంది, ఆయన అద్భుతాలు మర్చిపోలేకపోతుంది, ఆయన ప్రేమించిన ప్రేమ, ఆయన మాట్లాడిన మాధుర్యము సమస్తమును కూడా ఈ magdalene mariya మర్చిపోలేకపోతుంది. అసలు నిద్ర పట్టట్లేదు ఆవిడికి. ప్రభు మరణించిన తర్వాత ఇక నిద్ర పట్టట్లేదు. ఆయన చేసిన పనులన్నీ కూడా ఈవిడ మైండ్లోకి వచ్చేస్తున్నాయి, నిద్రపోలేకపోతుంది, పిచ్చిదైపోయింది. ఒక విధానంగా చెప్పాల్సి వస్తే క్రీస్తు కొరకు పిచ్చిదైపోయింది, పిచ్చిదైపోయింది. ఏడుపు మాటలేదు. చీకటిగా ఉండగానే ఆయన సమాధి వద్దకు వెళ్ళేపాటికి సమాధి తెరవబడి ఉందంట. సమాధి తెరవబడి ఉండటంతో పిచ్చిదైపోయింది. ఇక అయ్యో సమాధి తెరవబడి ఉంది, నా ప్రభుని ఎవరు ఎత్తుకెళ్ళిపోయారని పిచ్చిదానిలాగా పరుగులు తీస్తుంది, అరుస్తుంది, ఏడుస్తుంది, రకరకాలుగా. ఇక తన మనసు తనకు నిలకడగా లేదు. ఏం చేయాలి ఇప్పుడు, నా ప్రభుని ఎవరు ఎత్తుకుపోయారు అని చాలా ఆందోళనతో ఆయన ఇద్దరు శిష్యుల దగ్గరికి వెళ్ళి చెప్పింది. పేతురు యోహాను ఇద్దరితో చెప్పింది వెళ్ళి. వాళ్ళిద్దరూ వచ్చారు సమాధి కాడికి. సమాధిలో చూశారు ఇద్దరు. ఒక ఆయన నారబట్టలు పడి ఉండటం చూశాడు, ఒక ఆయన నారబట్టలు ఆయన తల రోమాలు కూడా చూశాడని లేఖనంలో రాయబడి ఉంది. కానీ చూసి వెళ్ళిపోయారు మళ్ళీ. అర్థమవుతుందండి మీకు? చూసి వెళ్ళిపోయారు. దాన్ని ఎవరు పట్టించుకోలేదు. ఆయన యొక్క పునరుద్ధానం ఎవరు పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు. ఎక్కడైతే ప్రభు సమాధి తెరవబడి ఉందో అక్కడ ఏడుస్తుందండి. ఇక ఈ magdalene mariya ఏడుస్తుంది, అయ్యో ఇక నాకు దిక్కెవరు, నాకు తల్లైనా తండ్రి అయినా ఆయనే కదా అయ్యా అని అక్కడ ఏడుస్తూ, ఆ సమాధి కాడ ఏడుస్తూ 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 అక్కడే సొమ్మసిల్లిపోయింది. కానీ ఆ సమాధిలో వెళ్ళి చూసిందంట. ఏది ఏమైనా సమాధిలోకి వెళ్ళి చూసింది. చూసిన తర్వాత ఆయన తల పక్కన ఒక దేవదూత, ఆయన కాళ్ళ పక్కన ఒక దేవదూత, ఇద్దరు దేవదూతలు కూడా ఆవిడికి ప్రత్యక్షమై మాట్లాడారంట. ఏమని మాట్లాడారంటే, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? వాళ్ళు మొట్టమొదటి మాట, వాళ్ళు మాట్లాడిన మాట ఏంటంటే, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఆవిడ ఏడుస్తుందా నవ్వుతా ఉందా అంటే రోదన రోదన రోదన, కన్నీళ్ళు ఆగటం లేదు, ఇక ఏడ్చేస్తుంది. ఏమండి, ఏడ్చేస్తుంది. ఆయన వార్త వినాలని, ఆయన కనిపించాలని ఆశతో ఎదురు చూస్తూ ఏడుస్తుంది. కానీ దేవదూతలు ఎప్పుడైతే ఆ మాట అన్నారో, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఆయన ఇక్కడ లేడు, ఇక్కడ లేడు అనే మాటకి ఇక ఎంతో ఇదైపోయింది అనమాట. అయ్యా నా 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 ప్రభుని ఎవరు ఎత్తుకెళ్ళిపోయారు కొంచెం చెప్పండి అయ్యా, చెప్పండి అయ్యా, నేను వెళ్ళి తెచ్చుకుంటానయ్యా. అబ్బా ఎంత మంచి ప్రేమ అండి బాబు, ఈ magdalene mariya ఎంత మంచి ప్రేమ అండి. ఆయనతో ఉండి నడిచింది కనుక, ఆయన ప్రేమను రుచి చూసింది కనుక, ఆయన ఉన్నంతకాలం ఆయనతో సవాసం చేసింది కనుక, ఆయన ప్రేమ, ఆయన మాట మాధుర్యము ఆవిడలో ఇమడబడి ఉందేమో అనుకుంటున్నాను నేను. అయ్యా నా ప్రభుని ఎవరెత్తికి వెళ్ళిపోయారు, నా ప్రభుని ఎవరెత్తికి వెళ్ళిపోయారని అల్లల్లాడిపోతుందంట. తోటమాల అనుకుంటుంది, ప్రభువు ప్రత్యక్షమయ్యాడు, అమ్మా అని అన్నాడు. అమ్మా అమ్మా అనేపాటికి అయ్యా తోటమాల అనుకుంది ప్రభువుని. చూసారా, అదే మైండ్లో ఉండిపోయింది. ప్రభు ప్రత్యక్షమై మాట్లాడినా కానీ అదే మైండ్లో ఉండిపోయింది. కానీ నా ప్రభుని ఎవరు ఎత్తుకెళ్ళిపోయారని ఆ మనసులోనే ఉండిపోయింది తప్ప నా ప్రభువు అని నా తండ్రి అని అసలు గుర్తుపట్టలేకపోయింది అనమాట. అయ్యా తోటమాల అనుకుందట. తోటమాల అనుకొని అయ్యా నా ప్రభుని ఎవరు ఎత్తుకెళ్ళిపోయారయ్యా అని దుఃఖపడుతూ ఏడుస్తూ ప్రభు కూడా అన్నాడట, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? చూసారా, ఎందుకు ఏడుస్తున్నావు? దేవదూతలు అన్నారు ఎందుకు ఏడుస్తున్నావు అని, ప్రభు అన్నాడు ఎందుకు ఏడుస్తున్నావు అని. అంటే ఇవాళ క్రైస్తవుడు ఏం చేయాలంటే దేవుని పిల్లారా, నిత్యము మొర్ర పెడుతూనే ఉండాలి. ఈ కన్నీళ్లు కొంటే ఎప్పుడు ప్రభు పాదాలు తడుపుతూనే ఉండాలి.
దేవునికి ఇష్టమైన ప్రార్థన కన్నీటి ప్రార్థన అండి, కన్నీటి ప్రార్థనే. ఉదయకాలం వచ్చింది, ఎతుకుతుంది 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 ఎతుకుతుంది. ప్రభు ప్రత్యక్షమై మాట్లాడాడు. అమ్మా అంటే, ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా? అయ్యా నా ప్రభుని ఎవరు ఎత్తుకెళ్ళి? అప్పుడు పేరు పెట్టి పిలుస్తాడనమాట. అదే యోహాను సువార్త 20 అధ్యాయంలో మరియా అంటాడు. మరియా అనే పాటికి ఎంత ఇదైపోయిందో. రబ్బీ, బోధకుడా, నన్ను నా కోసం మళ్ళా వచ్చిన తండ్రి, నా ప్రభా మరలా నా కోసం వచ్చావా అని ఎంత మురిసిపోయిందో, ఎంత ఇదైపోయిందో మరియా. ఏమండి, ఆయన కనిపించడంతోనే ఎక్కడ లేని ఆనందం వచ్చేసింది, ఎక్కడ లేని సంతోషం వచ్చేసింది. ఎంత గొప్ప మాదిరి చూడండి. అసలు యేసుక్రీస్తు ప్రభు కూడా దేవుని పిల్లారా, లేచిన వాడు వెంటనే ఆయన ఏర్పరచుకున్న శిష్యులతో కాపాడాలి కదా, వెళ్ళి వారు మధ్య నిలబడాలి కదా. ఎవరితో మాట్లాడే వరకు ఆయన బయటికి వెళ్ళలేదు. అసలు ఆయన ఏర్పరచుకున్న శిష్యులను కూడా అంత ఇదిగా ప్రభు ప్రేమించలేదండి అక్కడ. ఆయన ఏర్పరచుకున్న శిష్యులను కూడా అంత ఇదిగా ప్రేమించలేదు. ఆయన పునరుద్ధానుడై లేచిన తర్వాత ఎవరితో మాట్లాడాడు ప్రత్యేకంగా అంటే, మొట్టమొదటిగా మగ్దలేని మరియమ్మతో మాట్లాడే వరకు తన శిష్యుల యొద్దకు వెళ్ళలేదు ఆయన. ఈవిడితో మాట్లాడిన తర్వాత పునరుద్ధాన సువార్త మొట్టమొదటిగా నేను లేచాను అని మాట ఈవిడికి తెలియపరిచిన తర్వాత అప్పుడు ఆయన శిష్యుల మధ్యకి వెళ్ళాడు ఆయన. అప్పుడు ఈవిడ ఏం చేసిందో తెలుసా? వెంటనే శిష్యుల మధ్యకు వచ్చేసి, ఆయన ఏర్పరచుకున్న శిష్యుల మధ్యకు వచ్చి, అయ్యా మన దేవుడు లేచాడు, మన ప్రభు లేచాడు, మన ప్రభు పునరుద్ధానుడయ్యాడు అని వారితో చెప్తుంటే అందుట్లో కొంతమంది నమ్మారు, ఒకడు నమ్మలా. అందరూ కొంతమంది నమ్మారు కానీ ఒకడు మాత్రం నమ్మలా. ఆయన పేరే తోమా, నమ్మలా. ఈవిడెళ్ళి పునరుద్ధాన సువార్త వారికి ప్రకటించే వరకు వారికి తెలియదు. దేవుని పిల్లారా, ఒక్క మాట నేను చెప్తున్నాను. ఈ magdalene mariya మూడో దినాన ప్రభువు లేచిన సంఘటన ఈవిడికన్నా చూడకపోతే, ప్రభు ఈవిడితో మాట్లాడకపోతే, ఈ రోజున ప్రభు మూడో దినాన లేచాడన్న గుర్తింపు ఈ ప్రపంచంలో ఉండేదా? ఈ ప్రపంచమంతా కూడా పునరుద్ధాన ఆరాధన జరిగేదా?
లేదండి. అందుకనే స్త్రీని ప్రభు ఎన్నుకున్నాడు. సిలువు నిమిత్తమై, లేఖనాల నిమిత్తమై ఒకరిని ఎన్నుకున్నాడు. సమాధి విషయంలో ప్రభు ఈ magdalene mariyaను ఎన్నుకున్నాడు. దేవుని పిల్లారా, సమాధి ఒక రహస్యమైంది, సిలువ బహిరంగమైంది. సిలువ అందరూ చూస్తుండగా ప్రభువుని సిలువ వేశారు. కానీ సమాధిలో ఉండి లెగటం అనేది ఇది గొప్ప మర్మం, ఎవరికి తెలియదు. ఆయన లేచింది ఎవరు చూస్తారు? ఆ చూసిన ధన్యురాలు ఎవరంటే ఈ magdalene mariya. పునరుద్ధానుడై తిరిగి లేచిన ప్రభు మాట్లాడిన స్వరమిన్న స్త్రీ ఎవరంటే ఈ magdalene mariya. ఈవిడ గొప్ప ధన్యురాలు దేవుని పిల్లారా. అందుకనే మనం దేవుని యొక్క మహాకృపను బట్టి స్త్రీ విషయంలో చాలా గొప్పగా, ఎందుకంటే ప్రభు ప్రేమ, ప్రభు ఒక విశ్వాసం సమస్తము కూడా ఈ స్త్రీ కలిగి ఉన్నది కనుక ఆయన వెంబడించిన వారందరూ కూడా ఆయన వదిలి వెళ్ళిపోయిన స్త్రీలు కూడా సిలువ యొద్దకు వచ్చి వారు కూడా వెళ్ళిపోయిన సమాధి వద్ద వరకు నమ్మకంగా నిలబడి ఆయన పునరుద్ధాన యొక్క అభిషేకము, ఆయన లేచిన స్వరము ఇని మళ్ళీ అనేక మందికి magdalene mariya ఆయన పునరుద్ధానము ప్రకటించిన ఈ స్త్రీ ఒక గొప్ప ఉత్తమురాలు, గొప్ప ధన్యురాలు, ప్రభువుకు బలమైన నమ్మకమైన కుమార్తె కనుక ఇటువంటి బిడ్డగా మనం కూడా బ్రతుకుదాం. మనము కూడా ఆయన పునరుద్ధాన బలము ప్రకటన అనేక ప్రాంతాల్లో ప్రకటించాలి అనే ఆశ. ఈ రోజున మనం పునరుద్ధాన ఆరాధన చేస్తున్నామంటే దానికి మాదిరి, దానికి సాక్షి ఈ magdalene mariya. అటువంటి కృప, అటువంటి ప్రేమ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. మరలా మీ మధ్యకి ఇదే ఈ స్త్రీల విషయంలోనే చెప్పాలని ప్రభు నా మైండ్లో ఇచ్చిన ఆ గొప్ప భాగ్యాన్ని మీకు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళాలని ప్రార్థన చేయండి. మీరందరూ కలిసి చూస్తున్నారు కనుక, షేర్ చేస్తున్నారు కనుక, సబ్స్క్రైబ్ చేస్తున్నారు కనుక, మీ ద్వారాగా మాకు గొప్ప ఆనందం కలుగుతుంది కనుక నాకు ఎన్ని మీటింగ్లు ఉన్నప్పటికీ మరలా వచ్చి మీతో నేను ఈ ఛానల్ ద్వారా మీతో నేను పంచుకోవాలని, మీ మధ్యలో నేను ఇలాగా రావాలని నాకు ఎంతో ఆశగా ఉంది కనుక అలాగే ఈ మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. అలాగే మీ కొరకు కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. ఈ ఛానల్ని మీరు తీసుకెళ్తున్న, ముందుకు తీసుకెళ్తున్న ఈ గొప్ప ఆనందం, సంతోషం నాకును నా కుటుంబానికి అనుగ్రహించినందుకు యేసుక్రీస్తు నామములో నా పరిచర్య తరపున, నా కుటుంబం తరపున మీ అందరికీ నా హృదయపూర్వక నిండు పూర్వకంగా వందనాలు.